నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగునగాక. చూడండి, ఉదయకాలమే దేవుని మాటలు ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఆయన కృపలో మనం ముందుకు సాగుతున్నప్పుడు మన జీవితంలో ఆశ్చర్యకార్యములు ఆయనే జరిగిస్తాడు. ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయనే వర్ధిల్ల చేస్తాడు, ఎటు పోవాలనో మార్గం నీకు చూపిస్తాడు. పరిశుద్ధ ఆత్మ దేవుడే నీకు నిత్యము సహాయకుడిగా ఉంటాడు. ఎందుకంటే ఆయన వాక్యం పట్టుకున్న వారు ఎప్పటికీ అపజయ పాలవరు. వారికి అన్ని విషయాల్లో విజయం కలిగిస్తూ, ఘనత కలిగిస్తూ, ఆశీర్వదిస్తూ ప్రభువే నిన్ను నడిపిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలింపకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట. ఇంతవరకు కరువులో ఉన్నావేమో, ఇంతవరకు దుఃఖంలో ఉన్నావేమో, ఇంతవరకు ఏడుస్తూ రోదిస్తూ గడుపుతున్నావేమో, అయితే ఇది మొదలుకొని అని రాయబడిందండి. ఇంతవరకు ఫలింపు లేని జీవితం, ఇంతవరకు ఆశీర్వాదం లేదని అందరిని చూసి బాధపడుతున్నావేమో, నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను. దేవుడు ఒక మాట చెప్పాడంటే అది తప్పకుండా నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడు ఒక మాట నీకు ఇచ్చాడంటే ఆయన మాట ఎన్నడూ తప్పని వాడు అని రాయబడింది. ఈరోజు మనుషులైతే మాట ఇచ్చి మార్చుకుంటారు, కానీ ప్రభు నీకు ఇచ్చిన మాటను ఎన్నడూ వెనుదీయడండి. అది జరిగించి నిన్ను ఆశీర్వదించి ఆనందింపజేసి అద్భుతం చేస్తాడు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రభు యేసుక్రీస్తు నమ్మదగిన వాడు. ఆయన ఎవరైతే ఆనుకుని ఉంటారో, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఇది మొదలుకొని చూడండి, హన్న తన జీవితంలో ఎన్నోసార్లు బాధపడింది, ఎన్నోసార్లు ఏడ్చింది, ఎన్నోసార్లు కన్నీరు విడిచి ఆ ఏడుస్తూనే ఇంటికి వచ్చింది, ఏడుస్తూనే మందిరానికి వచ్చేది. కానీ ప్రభు ఒకసారి ఆమెను దర్శించాడు. ఇది మొదలుకొని నీకు ఆనందం ఇవ్వబోతున్నాను, ఇది మొదలుకొని నువ్వు సంతోషం చూడబోతున్నావు అని ఒకసారి ఏలీ ద్వారా చెప్పినప్పుడు అద్భుతంగా ఆ మాట రిసీవ్ చేసుకుంది, ఆ మాటను పట్టుకుంది. అప్పుడు ఆమె జీవితంలో ఆశీర్వాదం, ఆనందం రెండూ వచ్చాయి. గర్భఫలం తెరవబడింది. ఈరోజు నీ జీవితంలో ఏడుస్తూ కన్నీరు విడుస్తూ నీ జీవిత దినములు కొనసాగింపజేస్తున్నావేమో, నీ కుటుంబంలో కష్టం దుఃఖం ప్రతిరోజు ఎదురవుతున్నావేమో, అందుకే ఈ మాట నీకే ఇస్తున్నాడు. ఇది మొదలుకొని నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు దీవించబోతున్నాడు. ఎందుకంటే ఆయన ఆశీర్వాదం వచ్చినప్పుడు, ఆనందం కలిగినప్పుడు అద్భుతంగా మన ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. ఆనందంతో ఆశీర్వాదంతో నీ ఇల్లంతా కమ్ముకుంటుంది.
ప్రభు ఇస్తున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో కూడా ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. ఈ మాట ఈరోజు ప్రభు నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఆశీర్వాదం లేకుండా ఉన్నారేమో, సమాధానం లేకుండా ఉన్నారేమో, ఇది మొదలుకొని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు. ప్రతి బిడ్డలను దీవించండి, సమాధానంతో నింపండి, ప్రతి బలహీనతలన్నీ కొట్టివేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. ప్రతి కుటుంబాన్ని రక్షణతో నింపండి. ప్రతి కుటుంబంలో ఉన్న వారందరినీ స్వస్థపరచండి. వారి మీద ఉన్న చీకటిని వెలుగుగా చేయమని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ బహుగా ఆశీర్వదించి బహుగా వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.